పార్ట్ 2. చిన్నపిల్లలకు చెవులు కుట్టించే సాంప్రదాయం అందరూ పాటిస్తారు. చిన్నపిల్లలకు ఏడుపు తెప్పించే ఈ సాంప్రదాయం వెనుక ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ దాగి ఉంది. అందుకే ఈ ఆచారాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తారు. మన భారతదేశంలో చాలా ప్రాంతాల్లో అమ్మాయిలకు అబ్బాయిలకు ఇద్దరికీ చెవులు కుట్టిస్తారు. చెవులు బయట వైపు చాలా ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఉంటాయి. ఇవి ఆస్తమా నయం చేయడానికి చాలా ఉపయోగపడతాయి. అందుకే ఈ సాంప్రదాయం తీసుకొచ్చారు మన పూర్వీకులు. హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. చాలా పవిత్రంగా పూజ చేస్తారు. దీని వెనుక ఆసక్తికర రహస్యం ఉంది. రావి చెట్టు అన్ని చెట్ల కంటే ఎక్కువ ఆక్సిజన్ని రాత్రిపూట ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల ఇలాంటి అరుదైన గుణం కలిగి ఉండటం వల్ల ఈ చెట్టుని పూజించడం వలన స్వచ్ఛమైన ప్రాణవాయువును గ్రహించవచ్చనే ఉద్దేశంతో ఈ చెట్టుకి పూజలు చేసే సాంప్రదాయాన్ని మన పూర్వీకులు